కండ్లపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది. సరే, అప్పుడు ఏదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుంది. అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య ధోరణితోనే ఈ బ్రీచెస్ పూర్తి స్థాయి లోపల పునర్నిర్మాణం చేయటానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము, తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇదే శ్రమదానంతో ఒక విధంగా చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రీచ్ ఫిల్లింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది, అది మళ్ళీ స్లిప్ అయిపోయింది, జారిపోయింది. ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ విడ్త్ ఏదైతుందో మనకు కనీసం అది ఒక ముప్పై ఫీట్ల విడ్త్ ఉండాలి. మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చినప్పుడు కనీసం నలభై ఫీట్లు ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ, అది పంచాయతీరాజ్ రోడ్ అయినా నలభై ఫీట్లు ఉండాలి. ఇది ఇప్పుడు అరవై ఫీట్లు అయిపోయింది, మన ఆర్అండ్బి రోడ్ అయిపోయింది. నలభై ఫీట్లు ఉండాల్సిన రోడ్ ఏదైతుందో కనీసం ఇరవై ఫీట్లు కూడా లేదు. లేకపోతే ఏమైపోయింది, రోడ్డు స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు రాత్రి సమయంలో మోటార్ బైక్ మీద వస్తే వాడు అసలు కింది దిగి పడిపోయిన పెద్ద ప్రమాదం జరిగేటువంటి ఒక అవకాశం ఉన్నది. సంభవం ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు రవాణా నిలిపివేయడం జరిగింది. అది ఆర్అండ్బి శాఖ చెందింది అంటుంది రోడ్డు ఇది. మరి పంచాయతీరాజ్ గతం నిర్మాణం అయితే పంచాయతీరాజ్ శాఖ చేసింది. ప్రస్తుతం అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే అది ఆర్ఎన్బికి బదిలీ చేయడం జరిగింది. ఆర్అండ్బి శాఖనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి అంటున్నారు. ఏదైనా కానీ ఆర్అండ్బి ఈ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఇది రిటైనింగ్ వాల్స్ కట్టాలి నాలుగు వైపు, అటు తుంగూరు వైపు బోత్ the sides, ఇటు కండ్లపల్లి వైపు both the sides retaining walls కట్టి ఆ రోడ్డు విడ్త్ పెంచాలి, అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచగలేకుండా.
బ్రిడ్జు చాలా విషమంగా మారింది. ఈ బ్రిడ్జ్ పరిస్థితి చాలా శిథిలావస్థలో ఉంది. దీన్ని ఇంతకు ముందు కూడా రెండు సంవత్సరాల ముందట కూడా దీని పరిస్థితి ఇలాగ ఉండే. అధికారులు దృష్టికి తీసుకెళ్లి దీన్ని తొందరగా బాగు చేయాలని కోరుతున్నాం. బ్రిడ్జు చాలా విషమంగా మారింది. ఈ బ్రిడ్జ్ పరిస్థితి చాలా శిథిలావస్థలో ఉంది. దీన్ని ఇంతకు ముందు కూడా రెండు సంవత్సరాల ముందట కూడా దీని పరిస్థితి ఇలాగ ఉండే. అధికారులు దృష్టికి తీసుకెళ్లి దీన్ని తొందరగా బాగు చేయాలని కోరుతున్నాం.
బండి తొవ్వ మా ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏ అధికారులు వీడికి వచ్చి చూసుకుంటున్నారు, ఎవరు పట్టించుకుంటారు? మూడు సంవత్సరాల నుంచి, గత మూడు సంవత్సరాల నుంచి ఇట్లనే ఉంటుంది. ఇటు రణసాలు, చెర్లపల్లి, రౌకల, ఇటు రాయికల్ పోయే తొవ్వకు రావదనం పెద్ద ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు. వాళ్ళన్నా పెద్దవాళ్ళు పట్టించుకోవాలని మా ఆటో యూనియన్ తరఫున మేము కోరుకుంటున్నాం.
రైట్.